హాయ్ అండి. ఇప్పుడు నేను అబ్బుల గురించి అయితే కొన్ని నిజాలు అయితే చెప్తానండి, మీరు చూడండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు దాకా అయితే అబ్బుల గురించి వీడియో తీయకూడదు అయితే అనుకున్నానండి. ఎందుకంటే ఇంకా నా గురుండి నా కుటుంబం గురించి అయితే చాలా బ్యాడ్గా అయితే వీడియోస్ అయితే తీస్తున్నారండి. ఇంకా నేను తీయాలనుకుంటున్నానండి. అబ్బుల గురించి చాలా నిజాలు అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్, మీతో షేర్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు అబ్బుల గురించి నేను చెప్పే అన్నీ కూడా నిజాలండి, వినండి ఫ్రెండ్స్. నేను ఏమే ఏమేమైతే చెప్తాను. ఇంకా మొన్న మా తమ్ముడు పెళ్ళి జరిగింది కదండి. ఇంకా మా తమ్ముడు పెళ్ళిలోను సత్యవతి ఎక్కడ, ఆదిత్య ఎక్కడ, యాస్మిని ఎక్కడ అని అడిగేవారండి. ఇంకా మేము వీడియో అయితే వాళ్ళని తీయలేదండి. ఎందుకంటే అబ్బులు ఫోన్ చేసి మీరు ఎవరా, నా పిల్లల్ని నా భార్య నా భార్యని మీరు వీడియో తీయడానికి, మీరు కనుక నా పిల్లల్ని నా భార్యని మీరు వీడియో తీస్తే నేను కొయ్యలగూడెం వెళ్ళి మీ మీద పోలీస్ కేసు పెడతాను అని బూతులు అయితే తిట్టేశాడండి మమ్మల్ని ఫోన్లోను. ఇంకా అందుకని పెళ్లి వీడియోలు అయితే మేము యాస్మిని వాళ్ళని మా చెల్లిని అయితే నేను వీడియో అయితే తీయలేదండి. ఇంకా అందరూ కూడా ఇక్కడ సత్యవతి పెళ్ళయ్యాక కూడా ఇక్కడ ఉండిపోయింది కదండి. అందరూ కూడా సత్యవతి ఎక్కడ, సత్యవతి ఎక్కడ ఒక్కసారి వీడియోలో చూపించండి చూపించండి అని అంటే వాళ్ళ ఆయన గారు తిట్టాడు కదండి, మేము ఎలా చూపించండి. ఇంకా అందుకని మేము చూపించలేదండి మా చెల్లిని, ఏమనుకోకుండా ఫ్రెండ్స్. ఇంకా నిన్న అబ్బులైతే వీడియో పెట్టాడు, మీరు చూసారు కదండి. నేను వాళ్ళ పిల్లల్ని పెట్టుకొని డబ్బులు సంపాదిస్తున్నాను అని అని అంటున్నాడు కదండి. నేను వాళ్ళ పిల్లల్ని నేను బలవంతంగా తీసి తెచ్చుకుంటున్నాను, లేకపోతే నా వీడియోలో ఎంత ప్రియగా ఉంటారండి వాళ్ళ పిల్లలు, మీరే చెప్పండి. నా వీడియోలో కూడా నేను మాట్లాడు మాట్లాడని కూడా అన్నాను. చాలా ఫ్రీగా నిజంగా వాళ్ళ అమ్మతో కూడా ఉండరండి, అంత ఇదిగా నాతో ఉంటారు యాస్మిని ఆదిత్య. ఇక్కడికి వచ్చారంటే ఇంకా నేను మాది ఉన్న ఊరేనండి, పెద్దమ్మనండి నేను యాస్మిని ఆదిత్యకి. ఇంకా పెద్దమ్మ పెద్దమ్మ అనుకుంటా వస్తారండి. నిజంగా నేను మా పిల్లల్ని కూడా చూడనండి, వాళ్ళని చూసినట్టు అంత ఇదిగా చూస్తానండి. అందుకే నేను నేనంటే వాళ్ళకి చాలా అభిమానం అండి. వాళ్ళకి ఏంటండి, మా పెద్దక్కళ్ళ పిల్లలకి ఏంటి, మా చిన్నక్కళ్ళ పిల్లలకి ఏంటి, నేను ఉన్న ఊర్లో ఉంటానండి. అందుకని నేనంటే చాలా ఇష్టమండి మా అక్కళ్ళ పిల్లలకి, మా చెల్లెళ్ళ పిల్లలకి. ఇంకా నేను వాళ్ళని పెట్టుకొని నేను చాలా డబ్బులు అయితే సంపాదిస్తున్నాను. అబ్బులు వేసిన భిక్ష అంటండి యూట్యూబ్నే పెట్టడం. మరి you YouTube నువ్వు భిక్ష చేసినప్పుడు అబ్బులు, మరి నువ్వు మమ్మల్ని చాలాసార్లు తీసుకున్నావు కదా, మేము ఛానల్ పెట్టకేతాం, నువ్వు మా వీడియోలో ఉండి మాకు సపోర్ట్ చేయమని నువ్వు చెప్పావా?
మొన్న ఎంగేజ్మెంట్కి, మా తమ్ముడు ఎంగేజ్మెంట్కి మా త మా చెల్లి పిల్లలు కనిపించారు. అలాగే పెళ్ళిలో నువ్వు ఇంకా పెట్టొద్దన్నాము, మేము మానేసాము. నేను పనికి వెళ్తే నీకు నీకు ఎందుకు, పనికి వెళ్ళకపోతే నీకు ఎందుకు, నీకులాగా నేను తెలిసిన రైతుకి వెళ్ళి ఒక గంట ఈడే తీసి వస్తున్నాను అనుకుంటున్నావా? నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్పేస్తున్నా ముఖం మీద ఎవరికైనా కానీ. నేను నాకు ఒంట్లో బాగోక నేను పనికి వెళ్ళడం లేదు అని నా సబ్స్క్రైబర్లతో నేను చెప్పాను. లేకపోతే నువ్వు పెంచుతున్నావా నన్ను, నువ్వు ఇస్తున్నావా నాకు డబ్బులు? నేను ఇంటికాడ కూర్చుని తింటే నీకెందుకు, అది పనికి వెళ్దో లేకపోతే అది డబ్బులు సంపాదించదో అవన్నీ నీకు అనవసరం. ఎదరాళ్ళ పడి ఎందుకు ఎడుతున్నావురా నువ్వు? నువ్వు అసలు మడిసివేరారా ఏరా అబ్బులుగా, నువ్వు అసలు మడిసివేనా? మేము యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాడి నుండి అండి అసలు మేమంటేనే ఇష్టం అవ్వదు. మేము యూట్యూబ్ ఛానల్ పెట్టకేతమైతే ఇంకా మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం కదండి. అప్పుడు మాతో బాగానే ఉండేవాడండి, మమ్మల్ని వీడియో తీసుకునేవాడు. మమ్మల్ని వీడియో ఎందుకు తీస్తున్నావో, లేకపోతే నువ్వు ఎందుకు సంపాదించుకుంటున్న డబ్బులు అని మేము ఏనాడని అడిగామా? ఇప్పుడు మేము యూట్యూబ్ ఛానల్ పెట్టమేటప్పటికి నీకు ఎందుకు అంత పగ చెప్పబ్బులు? ఇప్పుడు నిన్నేమన్నా మేము ఎంకరేజ్ చేయమని చెప్పామా? ఎంగేజ్మెంట్లోను ఆ పెళ్ళిలోను అందరితో పాటు మా చెల్లిని పిల్లల్ని తీసుకున్నాము. మేము ప్రత్యేకించి తీసుకున్నామంటే పిల్లలు నా నా మీద ఉన్న అభిమానంతో నా దగ్గరకు వచ్చేవారు. నేను అందుకని నేను డబ్బులు సంపాదించడానికి నువ్వు పిల్లల్ని వాడుకుంటున్నాను, డబ్బులు ఇలాగ యూట్యూబ్ మీద సంపాదించి ఇంటికాడ కూర్చొని తింటది, నీకు అవన్నీ అనవసరం. మళ్ళీ మా పెదనాన్న అబ్బాయి మొన్న ఏమని అడిగాడు, మా బలగం ఎంత ఉంది, పెళ్ళి చూసావా ఎంత గ్రాండ్గా చేసామో అని అన్నాడు. అందులో తప్పేముంది? నువ్వు తెల్లారితే పెళ్ళి అనగా వచ్చి బ్రాస్లెట్ మా తమ్ముడి చేతిలోది నువ్వు లాక్కుని వెళ్ళిపోయేటప్పుడు ఏమన్నావో? ఏమే సత్యవతి, ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తానే అన్నావు. అన్నావా లేదా? ప్రతీది కూడా మా చెల్లి సైడు నుండి నువ్వు తప్పులు ఎదుగుతున్నావు. కానీ నువ్వు నువ్వు అన్న మాటలు, నువ్వు చేసే పనులు నువ్వు సోషల్ మీడియాలో చెప్పవే. ప్రతిసారి మా చెల్లిదే తప్పు అన్నట్టుగా నువ్వు మాట్లాడతావు. అందుకని మా పెదనాన్న అబ్బాయి అన్నాడండి, ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో చూడు అన్నావు కదా అబ్బులు, మా బలగం వల్ల మేము చాలా గ్రాండ్గా అయితే చేసుకున్నాం పెళ్ళి, నువ్వు రానంత మాత్రాన ఆగిపోలేదు పెళ్ళి అన్నాడండి మా పెదనాన్నల అబ్బాయి మా అన్నయ్య. అందులో తప్పేముంది? నేను నేను వత్తలేదు కదా, ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని అన్నావు నువ్వు. అందుకని మా అన్నయ్య ఎలాగన్నాడు. ఇంకా మా అన్నయ్య, మా తమ్ముడు, నేను నీకు తేరగా దొరకమయ్యా. సోషల్ మీడియాలో మమ్మల్ని చిన్నతనం చేయడానికి మన వీడియో డిలీట్ చేసావు. ఇంత డిలీట్ చేసావు, ఉంచేపోయావా? అప్పుడు నిన్నే అందరు కదా. నువ్వు మమ్మల్ని ఏమన్నావు?
నువ్వు మొన్న వీడియోలు ఏమని తిట్టావు? ఆ సుబ్బలచ్చిది మా ఆవిడకి నూరు పోసేసింది, ముప్పై రోజులు అక్కడ ఉంది, ముప్పై రోజులు అక్కడ ఉంది అని అంటే నువ్వు బ్రాస్లెట్ ఇచ్చుకుని వెళ్ళేటప్పుడు ఏమన్నావు? నువ్వు నా గుమ్మం ఎలా తొక్కుతావని నేను చూస్తానే, నా గుమ్మం తొక్కు నువ్వు, నిన్నేం చేస్తాను నేను చూ చూద్దు కానీ అని అన్నా నువ్వు. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఎవరి భా భర్త గురండి వాళ్ళ భార్యగా తెలుస్తుంది. ఇంకా వెళ్తే ఇంత ఆవేశం మీద ఉన్నాడు, వెళ్తే నన్ను ఏం చేస్తాడా ఏంటని ఇంకా మా చెల్లి ఆగిపోయింది. ఇంకా నువ్వు అన్న మాటలు చెప్పవు సోషల్ మీడియాలో. ఇప్పుడు మేము నీ భార్య నీ మాట అంటలేదంటే నువ్వు ఇంట్లో ఎలాగుంటావో వీడియోలో ఎలాగుంటావో నీ భర్ నీ భార్యకే తెలుస్తుంది. నువ్వు ఇంట్లో ఒకలాగా ఉంటావో వీడియోలో ఒకలాగా ఉంటావో. నేను అలా కాదు, వీడియోల్లో ఒకలాగానే ఉంటాను. నీ భార్య నీ మాట వినడం లేదంటే ఎవరి భర్త గురుండో వాళ్ళ భార్యకే తెలుస్తుంది. నేను ఎప్పుడూ నా భర్త మాట నేను కాదనలేదు. నా భర్త కూడా నేను ఎప్పుడు కూడా ఎదురు చెప్పను. నా భర్త నేను కూడా బాగానే ఉంటాము. ఇప్పుడు నీ భార్య నీ మాట వింటలేదంటే నువ్వు ఇంట్లో ఎలాగుంటున్నావు మాకు తెలియదు కదా, నీ నీ భార్యకే తెలుస్తుంది. నువ్వు ఇంట్లో ఒకలాగా వీడియోలో ఒకలాగా ఉంటావు నువ్వు. అందుకని నీ మాట నీ భార్య వినడం లేదు. నువ్వు ఇంట్లోనేమో రాక్షసుడిలాగా ఉండి వీడియోలోనేమో పైకి నవ్వుతూ ఉంటావు. నేను అలా కాదు, నేను ఇంట్లో ఎలాగుంటానో వీడియోల్లో కూడా సేమ్ న్యాచురల్గా అలాగే ఉంటాను. నేను నటించను, నాకు నటించడం రాదు. మీ చెల్లి కుమారికి చెప్తున్నాను ఇప్పుడు, ఏమ్మా మీ అన్నగారు పిల్లల్ని పెట్టుకుని నేను ఎంత డబ్బు సంపాదించేశాను, మీ అన్నగారు ఫోన్ చేసి చెప్తున్నమాట కదా నువ్వు. అన్నయ్య ఉన్న ఊర్లో ఉన్న మీ వదిన గారు వదిన్ని మీ పిల్లల్ని పెట్టుకొని డబ్బులు సంపాదించేస్తుంది, నువ్వు మాకు సపోర్ట్ చేయవంటే అది నువ్వు నీ అన్నయ్య పడండి. మా అన్న నీ అన్నయ్యకి నీ నీకు నేను కనిపించానా? ఎవరి గొడవ వాళ్ళే చూసుకోండి. నీ అన్నగారు నువ్వు పడండి. మయన్ నేనేం చేస్తానని నన్ను లాగుతున్నారు మయానికి. మొన్న వీడియో చేశాడండి, చేసి ఆ సుబ్బలచ్చిది ఆ సుబ్బలచ్చిది ఆ సుబ్బలచ్చిదని అంటే ఇప్పుడు ఎదరాళ్ళ భార్యని ఆ సుబ్బలచ్చిది అది ఇదంటే ఊరుకుంటారండి ఎవరి భార్య ఎవరి భర్త అయినా? మరి నా భర్త ఎలాగో ఊరుకుంటాడండి? సోషల్ మీడియాలోనూ ఆ సుబ్బలచ్చిది అది ఇది అంటే ఇప్పుడు వాళ్ళ భార్యని ఎవరన్నా సత్యవద్దానా అదే ఇది అని అంటే ఊరుకుంటాడా? మరి నన్ను నన్ను అంటే ఊరుకుంటాడండి మా ఆయన. ఆ సుబ్బలచ్చిది అది ఇది అది అలాంటిది, వాళ్ళ కుటుంబం అలాంటిది. ఉన్న ఊర్లో ఉన్న నా భర్త కన్నా ఎక్కువ తెలిసిండి ఆయన గారికి మా కుటుంబం గురించి. నేను పనికి వెళ్తున్నానో లేదో ఉన్న ఊర్లో ఉన్నవాళ్ళ తెలుతుందా ఆయన గారికి తెలుతుందా?
ఇప్పుడు నేను రెండు సంవత్సరాలు బట్టి నేను పనికి వెళ్ళడం లేదండి, నాకు ఒంట్లో బాగోవడం లేదు. అందుకని నేను ఇంకా మా ఆయనకి నేను ఆసరాగా ఉండాలని నేను యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకుని ఇంకా కొద్దో కొబ్బో ఏదో సంపాదిస్తున్నాను. నాకేమీ ఆశలేమీ లేవండి. నా పిల్లల్ని నేను బాగా చదివించుకోవడం కోసము నేను ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సుబ్బలక్ష్మి మా పిల్లల్ని పెట్టుకుని యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఇల్లు కట్టాలనో ఏమేమి చేసుకోవాలనో ఆ ఆలోచనతో యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది అని అంటున్నాడు. అంత ఆశలేమి నాకు లేవయ్యా. నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టాక పనిలోకి వెళ్ళావు. ఈ ఇల్లు ఎప్పుడైతే కట్టావో అప్పుడు కాడి నుండి నువ్వు పనిలోకి వెళ్ళడం లేదు. నీకు తెలిసిన రైతుకి వెళ్ళి ఒక గంట ఈడే తీసి పనిలోకి వెళ్తున్నానని నటిస్తున్నావు. నీకులాగా నాకు నటించడం రాదు. నువ్వు నిక్కరుసు నిక్కరుసు అంటున్నావు కదా, నీలో నిక్కరుసు ఏది నాకు చూపించు. నేను చాలా నిక్కరుసుగాడిని, నేను ఏ తప్పు చేయలేదు, నేను ఎవరిని ఏమనలేదు, అదంతా కాదు. నువ్వు నా చెల్లిని పక్కన పెట్టుకుని నువ్వు వీడియో తీయి, అప్పుడు నువ్వు ఎంత నిక్కరుసని చెప్తాను. అసలు నీ గురించి చెప్పాను అనుకో, అసలు నీ యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ కూడా నిన్నేమంటారో చూసుకో. చెప్పమంటావా నీ నిజస్వరూపం? చెప్పన చెప్పమంటావా నీ నిజస్వరూపం? నీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకన్నా మాకే ఎక్కువ తెలుసు. మేం మంచివాళ్ళం కాదు, మేం మంచివాళ్ళం కాదు అని అంటున్నావు కదా. నీ కుటుంబం మంచిదా? నువ్వు మంచోడివా? నీ కుటుంబం గురించి నువ్వు చూసుకొని అప్పుడు ఎదరాళ్ళు నన్ను. నా కుటుంబం మంచిది కదా, నా కుటుంబం గురించి నీకేం తెలుసు చెప్పు చెప్పు. మాటలో జాగ్రత్తగా రాని అది. ఇంకోసారి ఇది రిపీట్ అయిందనుకో మామూలుగా ఉండదు అది. ఏమనుకుంటున్నావా డబ్బులు? ఇంకోసారి అది ఇది సుబ్బలచ్చిది అని వీడియోల్లో పెట్టావా, పళ్ళు ఎన్నున్నాయి అన్ని రాలు, కొన్ని రాలుతాయి అది. ఇంకోసారి నా ప్రస్తావన కానీ నీ ఊరు నీ చెల్లి కానీ తీసారా అసలు ఊరుకోను, సమస్య లేదు. నన్ను కానీ మా అన్నయ్యళ్ళని కానీ మా తమ్ముడిని కానీ మా నాన్న కానీ అలాగే మా ఆయన్ని కానీ మా పెదనాన్నని కానీ ఏమన్నా అన్నవే అసలు ఊరుకోను. ఇప్పుడే చెప్తున్నాను అది. నా చెల్లి ఉండగా నువ్వు వీడియో తీయి. నువ్వు నా చెల్లి అసలు నా చెల్లి నువ్వు వీడియోలో మాట్లాడితే కదా నా చెల్లి మాట్లాడతలేదు మాట్లాడతలేదు అంటున్నావా? నువ్వు మాట్లాడినవ్వు అందరికీనామో బ్యాట్ చేస్తున్నావు నా చెల్లిని నువ్వు.
నువ్వు నువ్వు నిజంగా నువ్వు మా చెల్లికి జడవనోడు అయితే, నువ్వు నిక్కర్సు అయితే మా చెల్లిని పక్కన పెట్టుకొని నువ్వు ఈడే తీయి, అర్థమైందా? ఇంకోసారి నా ప్రస్తావన కానీ తీసావనుకో అబ్బులు, నీకు మామూలుగా ఉండదు. ఈసారి పెడతాను నీ మీద. ఏ నీ చెల్లి కుమారుని ఏం చేశాను నేను? నీ చెల్లి కుమారుని నేను ఏదన్నా అన్నానా? ఏనాడు అన్నానా? ఎప్పుడన్నా యాబుజ్జా యాబుజ్జా అంటే కానీ ఏనాడన్నా ఏదన్నా అన్నాను నేను? నా గురించి ఎందుకు అనాలి నీ చెల్లెలు? అసలు మీ వాళ్ళ గురించి నేను ఎప్పుడన్నా మీ వాళ్ళ ప్రస్తావన తీశాను నేను? నా ప్రస్తావన వాళ్ళు ఎందుకు తీయాలి? నా చెల్లెలు పిల్లలు నా దగ్గరకు వస్తున్నారనే నేను తీసుకుంటున్నాను కానీ నేను వేరే ఉద్దేశం వాళ్ళ మీద డబ్బులు సంపాదించాలి, ఇల్లు కట్టేయాలి, బంగ్లాలు కట్టేయాలి, పొలాలు కొనేయాలి అన్న ఆలోచన నాకైతే లేదు. నేను ఎంత మంచిగా ఛానల్ పెట్టానో అంత మంచిగా డెవలప్ అయ్యానండి. నేను న్యాచురల్గా ఉన్నది ఉన్నట్టుగానే నేను వీడియోలు ఎలా నవ్వుతూ ఉంటానో రియల్గా కూడా అలాగే నవ్వుతూ ఉంటానండి. చాలామంది సబ్స్క్రైబర్లు మా ఇంటికి అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా మీకు చెప్తారండి, నేను ఇంటి దగ్గర ఎంత ఎలాగ ఉంటానో అలాగే వీడియోలు ఎలాగ ఉంటానో చెప్తారండి. మీరు చూద్దరు కానీ ఫ్రెండ్స్. మొన్న వీడియో డిలీట్ చేయకపోతే పోలీస్ కేసు పెడతాను అన్నది, అందుకే నేను డిలీట్ చేసేసాను అని చెప్పాడు కదండి. అసలు వీడియోలో ఏం మాట్లాడాడో వీడియో పెట్టమంటారండి మీరు ఒకసారి? ఎదుటి వాళ్ళ భార్య మీద బూతులాడితే ఎలాగుంటుందండి చెప్పండి మీరు? ఎన్ని బూతులోనండి అది ఇది. ఆ సుబ్బలచ్చిది, ఆ సునీల్ గాడు, ఆ సుబ్బలచ్చి దాని వెనకాల సొల్లు గారుచుకుంటూ తిరుగుతాడా సునీల్ గాడు? అయ్యేం మాటలండి? ఎదుటి వాళ్ళ భార్యని అది ఇది అనొచ్చండి? ఇప్పుడు దాకా మా ఆయన చిన్న మాట కూడా అనలేదండి నన్ను. అలాంటిది నువ్వెందుకు అంటావు నన్ను? నువ్వెవడవా అసలు నన్ను అంటాకే? నువ్వు చాలా మంచోడు అన్నట్టుగా చెప్తున్నావు కదా అబ్బులు. నీ నిజస్వరూపం వీడియోలు తీసేటప్పుడు కాదు, ఇంట్లో ఉన్నప్పుడు చెప్పాలి నీ నిజస్వరూపం అన్నది ఏంటో. నువ్వు చాలా మంచోడులాగా చెప్పేస్తున్నావు కదా. నీ మేమేంటో మా కుటుంబం ఏంటో మా ఊరొచ్చి అడుగు, నీ చెప్తారు. అప్పుడు నీకు అర్థమవుతుంది. నా కుటుంబం గురించి నువ్వు ఏలెత్తుతాం కాదు, నువ్వు ఎలాంటోడో ముందు తెలుసుకో. నువ్వు నిజంగా నిక్కారుసు నిక్కారుసు అయితే మా చెల్లిని పక్కన పెట్టుకుని ఈడేది, నువ్వు పొలాలు వెళ్ళిపోయి మా చెల్లి వెళ్ళిపోయాక ఇంట్లో కూర్చుని వీడే తీర్థం కాదు అది. నేను నిక్కరుస్తాను అక్కడ చూపించు. నువ్వు చాలా నిక్కరుసు నిక్కరుసు అనని మా ఎదురుగుండా చెప్తాం కాదు నువ్వు, అర్థమైందా? నువ్వు మా జోలు తీసావంటే అసలు ఊరుకోను నేను, ఇప్పుడే చెప్తున్నాను.
మా మా అత్త మామలు ఊరుకుంటారా నన్ను అది ఇదంటే? మా ఆయన గారు ఊరుకుంటారా చెప్పండి ఒకసారి. ఇప్పుడు ఆ సుబ్బలక్ష్మి వాళ్ళ ఇల్లు కట్టుకునేటప్పుడు పాతికేళ్ళు నా ఇంటికి వచ్చి పట్టుకెళ్ళింది అని చెప్తున్నాడు. నేను ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చి లక్ష రూపాయలు పట్టుకెళ్ళాడు అబ్బులు అని నేను వీడియోలో చెప్పానండి మీకు. ఏనాడన్నా చూడండి ఒకసారి. నేను ఆ వీడియోలో నెతకండి, నేను ఏ వీడియోలోనన్నా నేను మా ఇంటికి వచ్చి అబ్బులు లక్ష రూపాయలు పట్టుకెళ్ళాడు అన్న మాట నేను అన్నానో లేదో మీరు చెక్ చేయండి. అప్పుడు నా కామెంట్లో పెట్టండి. ఎవరోనాట వాట్సాప్లోనాట నువ్వు లక్ష రూపాయలు తెచ్చుకున్నమాట కదా నీ గురుండి వీడియో చేసింది, అసలు చూసే నా నా వీడియోలో చూసే చేశారో ఫోన్ మరి చూడకుండా చేశారో నాకైతే తెలియదు. ఇప్పుడు నేను లక్ష రూపాయలు ఇచ్చానన్న సంగతి అబ్బులు చెప్పేదాకా మీకు ఎవరికైనా తెలుసండి? తెలవదు. ఇప్పుడు నాకు పాతికేళ్ళు ఇచ్చాడండి, నేను చెప్పానండి? చెప్పలేదు. అలాగే నేను లక్ష రూపాయలు ఇచ్చానండి అని చెప్పానండి? చెప్పలేదు. చెప్పకుండాను నేను వీడియోలు తీసేసుకుంటున్నాను, నేను బాగుపడిపోతున్నాను అని అనుకుంటున్నాడు. కనీసం నేను వీడియోలు తీసుకుంటుంటే ఈ కనీసం నాకు మందులు ఖర్చుకైనా వస్తలేదండి. మేము వీడియోలు తీసుకుంటుంటే రెండు నెలలకి మూడు నెలలకి పడుతున్నాయండి పదివేలు. ఏదో లక్షలు లక్షలు సంపాదించేస్తున్నట్టు మేము ఏంటి ఇల్లు కట్టుకుంటాక అంటానండి నేనంటే వీడియోలు వాళ్ళ పిల్లల్ని పెట్టుకుని వీడియోలు తీస్తున్నాను అని అంటున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి మీరు చెప్పండి. అబ్బులు ఇంకోసారి ఇది రిపీట్ అయ్యి నా గురుండి కానీ నువ్వు వీడియో తీసావంటే ఇంకా నీ నిజ స్వరూపం రేపు వీడియోలో చెప్తాను. చెప్పమంటావా? చెప్తాను. ఇంకోసారి నా గురుండి నువ్వు వీడియో తీసావనుకో, నువ్వు ఏమేమి చేసావో నేను చెప్తాను. అది అది గుర్తు పెట్టుకుని నువ్వు మంచిగా ఉంటే చాలా మంచిది. నువ్వు వీడియోలు చేసుకో మానేసుకో, నాకు అనవసరం. ఇదే రిపీట్ చేశాడు అనుకోండి ఇంకా అబ్బుల నిజ స్వరూపాలు చాలా ఉన్నాయండి. అవి రేపు పొద్దున్న వీడియోలో చెప్తానండి. ఇప్పుడు నేను చేసిన వీడియో అంతా చూస్తాడండి అబ్బులు, చూసి మళ్ళీ నా గురించి వీడియో తీస్తాడండి. సుబ్బలక్ష్మి చేసిందంతా ఉత్త అబద్ధము అని చెప్తాడండి. చూడండి మీరు. ఎందుకంటే ఇప్పుడు మీరేమి దగ్గరుండి చూడరు కదండి డబ్బుల్ని, మేమే చూస్తాం కదండి. ఎక్కువ శాతం మాతోనే ఉంటాడు కదండి, ఇంట్లో వాళ్ళం కదండి. ఇంకా మాకే తెలుసండి అబ్బుల నిజ స్వరూపం అయితే. నేను చెప్పిందంతా నిజమేనండి. ఇప్పుడు మీకు కావాలితే వీడియో అయితే చేసి పెడతాడండి నా గురించి, చూడండి. ఇప్పుడు దాకా సుబ్బలక్ష్మి చెప్పిందంతా ఉత్తి సొల్లు అబద్ధాలు అని చెప్తాడండి. కావాలితే చూసుకోండి. ఇప్పుడు ఇప్పుడు దాకా నేను చెప్పినవన్నీ నిజాలండి.
ఇంకా అబ్బుల పిల్లల్ని పెట్టుకుని నేను డబ్బులు సంపాదిస్తున్నాను అని చెప్తున్నాడు కదండి. అసలు నేను ఇలా సంపాదించకపోయినా పర్వాలేదండి యూట్యూబ్ ఛానల్ పెట్టి. ఎందుకంటే మా ఆయన గారు చాలా కష్టపడతారండి, సెంటరింగ్ పనికి వెళ్తారండి. ఇంకా మా ఆయన గారు తెచ్చిందే మాకు సరిపోద్దండి. అయితే నేను ఇంకా నాకు మందుల ఖర్చుకి అలాగే పిల్లల పిల్లలకి ఏమన్నా అడుగుతారు కదండి, ఇంకా కొనడానికి గట్టా మంచి ఫ్యూచర్ అయితే ఇవ్వాలని మా పిల్లలకి నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. అంతే ఫ్రెండ్స్, నేను చెప్పినవన్నీ అబ్బులు అబ్బుల గురించి చెప్పినవన్నీ నిజాలండి.